Kanakam, ఓ Kanakam,
మహాలక్ష్మి గారా?
అవునండి.
తలకాయ కూర అండి.
నా పేరు కూడా కనక మహాలక్ష్మి గారే.
అబ్బో! సేమ్ టు you, మన ఇద్దరు ఫ్రెండ్స్. ఓకే.
ఫ్రెండ్స్, నేను మీ వీడియోలన్నీ చూస్తా ఉంటాను.
హ్మ్. ఫ్రెండ్స్. ఓకే తల్లి.
అయితే ఆ నాకు ఎంత వింతగా అనిపిస్తుంది అంటే ఒక నెలలో పుట్టలేదేమో కానీ ఒక సంవత్సరంలోనే పుట్టాము.
ఆ! <laughs>
నాది సేమ్ ఏజ్ యాభై యాభై నాది మే ఇరవై.
ఓకే. ఓకే. మార్చి పంతొమ్మిది అండి. మార్చి పంతొమ్మిది. మార్చి పంతొమ్మిది. ఆ! ఆయ్ ఆయురారోగ్యాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. నాకు చాలా kanakam అంటే నాకు చాలా చాలా ప్రాణం లేసొచ్చిందండి.
ఆ,
ఓకే.
ఆ, నాది మే ఇరవై.
హ్మ్.
ఆ, నాది యాభై ఆరు ఏళ్ళు నాకు కూడాను. యాభై ఐదు పూర్తి యాభై ఆరు వచ్చినాయి.
అబ్బా! సంతోషం అండి. మీరు రియల్‌గా మాట్లాడి మా ఎదవ అరవై అంటున్నాడండి.
నా పేరు కూడా కనక మహాలక్ష్మి.
ఈ ఎదవ దత్తత చేసుకున్నంత నా పరువు అంతా తీసేస్తున్నాడండి. యా- అరవై యాభై యాభై అరవై అని చెబుతున్నాడండి. సాజిత్ ఇప్పుడు వీడియో వీడియో తీసుకుంటున్నాడండి.
ఆ,
సాజిత్ కూడా మాట్లాడండి మీరు.
సేమ్ మీకున్న అలవాట్లు నాకు కూడా ఉన్నాయి.
ఓకే.
చిన్న చిన్న అలవాట్లే.
ఓకే. ఓకే.
Kanakam junior Kanakam అయితే ఆవిడ.
అయ్యే డ్రెస్సులు వేసుకోవాలని కాకపోతే ఫ్యామిలీగా ఉన్నాను కాబట్టి బయటికి రాలేను కానీ డ్రెస్సులు అయితే వేసుకుంటాను.
ఆ! ఓకే. ఓకే తల్లి. వాడు ఏమంటున్నాడో తెలుసా అండి?
సేమ్ మీకు ఉన్న ఆలోచనలు అన్ని కూడా యాజ్ it is నాకు కూడా ఉన్నాయి.
అయ్యా! సంతోషం సంతోషం అండి. <laughs> ఆ!
ఆ, కా- పెట్టే గుణం, జాలిపడే గుణము, ఏ- ఏ- ఒక రూపాయి వచ్చిందంటే పది రూపాయలు ఖర్చు పెట్టే గుణము, ఇవన్నీ కూడా మీ వీడియో చూస్తుంటే ఒక గడియలోనే పుట్టామా ఏంట్రా బాబు ఇద్దరం అని అనిపిస్తుంది నాకు.
ఆ! వా! వా! ఓకే. ఓకేనండి. ఓకే. సంతోషం అండి. ఇవాళ నాకు ఎంత సంతోషంగా ఉన్నదోనండి. ఇగో ఇవాళ సాయికి వచ్చి తలకాయ కూర తెచ్చాడండి.
ఆ,
హ్యాపీగా వండి నేను తినాలి. ఆ, చెప్పండి.
ఆ, అలాగే సాయిబాబా భక్తులు మీరు, నేనేమో ఈశ్వరుడి భక్తుడిని.
ఉమ్. ఆ, సంతోషం అండి. అయ్యో, మరి నేను కూడా ఈశ్వరుడు పార్వతీనండి. తర్వాత సాయిబాబా అండి.
ఆ,
రెండు ఆయన్ని పూ- పూజింతాను, ఈయన్ని పూజింతానండి. ఉమ్, ఉమ్,
ఆ. అయితే ఒక్కొక్క ఎదవ మీ గురించి ఏ కామెంట్లు పెడతా ఉంటారు, బాగా వాయి తీస్తా ఉంటారు వాళ్ళకి.
ఉమ్.
వెరీ గుడ్, నాకు అలాగే ఉండాలి.
అవును. ఇంకా వద్దంటున్నారండి వీళ్ళు. వద్దు కామెంట్లు మీరు బ్యాడ్ చదవకుండా వద్దు అంటున్నారు. కానీ మధ్యలో మధ్యలో ఒక్కొక్కటి బాగా బీభత్సంగానండి. శరీరం ముడతడిపోయింది, ముసలి ముండానికి అవసరమా, ఏజ్ కుర్రోడితో తిరుగుతున్నావు అన్నారు.
ఆ,
తప్పు కదండి. అక్కడికి దత్తత తీసుకున్నాను, రాఖీ కట్టాను, తప్పు కదా.
మీరు అంటున్నారు రాఖీ కట్టారు కొడుకు అని అంటున్నారు.
ఆ, ఉమ్, ఉమ్.
అవన్నీ ఏమండి, ఎదవలు అంతే, ఏమి అడక్క పెడతా ఉంటారు అంతే.
అంతే అండి. ఆ, ఆ. అవునండి. అవునవును.
ఉమ్, మన ఇష్టం, మనం మనం పుట్టిన తర్వాత
సంతోషం. మీలాంటి తల్లులుంటే దేశానికి, మీలాంటి ఆవిడ నాలాంటి ఆవిడ దేశం బాగుపడుతుందండి. ఈ ఎదల వల్ల చెడిపోతుందండి.
ఆ మనం పుట్టిన తర్వాత మన ఇష్టం వచ్చినట్టు బతుకుతాం.
ఉమ్. అది కరెక్ట్.
ఇప్పుడు హీరోయిన్లు ఉన్నారు మొత్తం.
ఉమ్.
ఇప్పుడు ఇది వరకు అంటే పాత సినిమాల్లోనే ఒక ఐటమ్ సాంగ్ వేసేయి మళ్ళీ జ్యోతిలక్ష్మిలో పెట్టి తీసేవారు.
ఉమ్. అవునండి.
ఇప్పుడు హీరోయిన్లే మొత్తం అన్ని పబ్లిక్ గా చూపిస్తున్నారు.
వీళ్ళే చేసేస్తున్నారు కదండి.
వాళ్ళు ఏడ తీస్తున్నారండి.
చూపిస్తున్నారండి. వాళ్ళని ఏమంటలేదు, అనసూయని ఏమంటలేదు, వీళ్ళని అంటలేదు, మరి ఇంకొకళ్ళు ఉన్నారు వాళ్ళు ఒక్కొక్క కిటికీ వదిలేస్తున్నారు, వాళ్ళని అంటలేదు, నన్ను పట్టుకుంటున్నారండి.
ఆ, మన ఇష్టం, మరి మరి ఎక్కువనే తిరగట్లేదు కదా తప్పుకునే తిరుగుతున్నాంగా.
అవునండి అవును, భలే తగిలారు మీరైతే నాకు.
ఆ,
ఓకే, మీరు ఆయి వారికి వెళ్తే నిండు నూరెళ్ళు చల్లగా ఉండి మధ్య మధ్యన ఫోన్ చేస్తూ ఉండండి, నాకు టైం పాసు.
ఆ, చేస్తానండి, తప్పకుండా చేస్తాను.
అలాగే అలాగే అలాగే.
నేనేంటంటే మీకు ఒక ఒక ఫస్ట్ తారీఖు వచ్చాక ఓ రెండు వేలు వేస్తాను.
అబ్బా
కొంచెం మెడిసిన్ ఏమైనా కొనుక్కోండి.
అలాగే అలాగే తల్లి, thank you.
ఉమ్, మా బాబు జాబ్ చేస్తాడులేండి పూణేలోని.
అలాగే అలాగే, ఓకే తల్లి, ఓకే తల్లి, సంతోషం.
ఆ శాలరీ పడుతుంది, పడంగానే ఒక రెండు వేలు మీకు ఇదే నెంబర్కి అకౌంట్ లో వేస్తాను.
ఓకే ఓకే తల్లి, ఓకే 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 తల్లి, Thank you.
మెడిసిన్ ఏమైనా కొనుక్కోండి.
Okay తల్లి, ఆయువారితో ఫ్యామిలీ అంతా కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఆ ఎవరి గురించి కూడా ఆలోచించొద్దు, మీ ఆరోగ్యం మీరు చూసుకోండి.
ఓకే, బంగారం లాంటి దొరికారు మీ ఫ్రెండ్.
శుభ్రంగా తినండి, శుభ్రంగా హ్యాపీగా ఉండండి. బతికినన్నాళ్ళు మనం ఎన్నాళ్ళు బతుకుతామండి?
అలాగే తల్లి, అది అది నా మెంటాలిటీ కూడా అంతేనండి.
మధ్యలో దేవుడు బతుకుతాం, హ్యాపీగా బతికేద్దాం.
ఓకేనండి, ఓకే ఓకే.
ఉమ్, సరే అండి, thank you అండి.
సరే సరేనండి, సరే తల్లి, పాదాభి వందనాలు. ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు ఆయు చల్లగా ఉండండి. Okay okay తల్లి, మధ్య మధ్యన ఫో
Thank you, thank you అండి, thank you. మీరు కూడా చక్కగా దేవుడు ఆశీస్సులతో మీరు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.
అబ్బా సంతోషం అండి, సంతోషం అండి. మరి మధ్య మధ్యన ఫోన్ చేస్తూ ఉండండి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి, సరే అండి, ఓకే.
సంతోషం సంతోషం, thank you. దా రెండు వేలు కొట్టేసాను పొద్దున్న నిమిషం అన్నానంటే కొట్టేసాను.
సాధించినావు. కడుగు ఇంకా తలకాయ కూర కడుగుదా.
వస్తున్నాను పెట్టేసి అనుకోకుండా వెళ్ళాను, నాకు వదలలేదు. చూసావా, రెండు వేలు.
ఉమ్,
ఓకే, అలాగే ఏదైనా మనకి మంచితనం అనేది ఉండాలమ్మా ఎవరైనా సరే. డబ్బులు ఇచ్చారని నా పొగడలేదు, అదే ఫస్ట్ అంటే డబ్బులు ఇస్తున్నారు కదా పొగిడేద్దరు అందరూ.
ఉమ్, ఉమ్,
పొగడకుండా నాకు మీరు ఫోన్ చేస్తూ ఉండండి అన్న. ఏంటంటే అంత నా మెంటాలిటీ అంట, అలాగే ఇష్టం అంట.
ఉమ్, ఉమ్,
కొడుకు పూర్ణాల్లో జాబ్ చేస్తాడంట, నాకు రెండు వేలు వేస్తారంటారు.
ఉమ్.
వా, ఆవిడ పేరు అడగలేదు.
నీ పేరే.
నా పేరేనా kanakam?
ఆ, కనక మహాలక్ష్మి.
అమ్మో మర్చిపోయాను, kanakam అన్నారు కదా. పోన్లే.
నీ పేరు ఆవిడ పేరు ఒకటే.
ఇవాళ నేను అన్నానండి మీకు, మనం ముడుపులు వేసారు అంటే మీ వీడియో కూడా తీస్తున్నాను, పబ్లిక్ చేస్తున్నాను అంటే ఆ వీడియో మాత్రం వదిలే.
ఓకే,
అయితే ఆయన ఏమన్నారు తెలుసా అండి, ఇదిగోనండి సగం ఇచ్చేవాళ్ళు వందకి, ఇదిగో చూడండి ఇంకో వంద ఎక్కువ ఇచ్చేసాడండి. ఇవి ఇచ్చేవాడు రోజు. చూసారా, కడిగేసానండి. దీన్ని ఉప్పు కారం వేసి స్టవ్ మీద పెట్టేసి ఈ పక్కనేమో రైస్ పెట్టేస్తాను, ఈ ఉడికి లోపల మసాలా పెట్టేస్తాను, అంతే అయిపోయింది వంట. సింపుల్. అందరూ ఏడుస్తారండి ఎవరు భోజనానికి వస్తే అని అబద్ధం ఆడేస్తారు వాళ్ళు. అమ్మా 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 అబ్బా రాకేష్ మాస్టర్ మూమెంట్ అండి అది.
తొందరగా నువ్వు కూర వండితే నేను వెళ్ళిపోతా, పని ఉంది నాకు.
అయ్యో, ఈడొచ్చిన కాడి నుంచి రాకేష్ మాస్టర్ తలుతున్నామండి బాబు. ఈడు ఏం మాయ మంత్రం చేస్తాడో నాకు తెలియదు కానీ మాస్టర్ని మాత్రం రోజు తడిసేస్తున్నామండి. ఇంతకుముందు అయితే ఏం తలవలేదండి, కోపం నాకు.
పచ్చి కారంలో నీళ్ళు వేసిందండి.
ఎండు కారంలో నీళ్ళు వేస్తారు. లేకపోతే ఫస్ట్ మటన్ అయినా చికెన్ అయినా సరే నేను ఏం చేస్తాను తెలుసా, ఉప్పు కారం వేసి ఎల్లిగడ్డ పేస్ట్ వేసి యాగలేస్తా. అప్పుడు మనకి స్మెల్ రాదు అది, లేదా స్మెల్ వస్తుంది.
ఓకే, నీ
అందరి కూరలు అందుకే బాగోవు.
నీ స్టైలు
నా స్టైల్ ఇది,
రాజమండ్రి స్టైలా నీ స్టైలా ఇది?
రాజమండ్రి స్టైల్, రాజులు అంతే. అమ్మా అన్నీ కడుపు నిండా వచ్చేసి నాయన హ్యాపీ సంతోషం.
కూర ఏంది దాంట్లో పెడుతున్నావు?
నీకు అదే వద్దని చెప్పాను.
గ్యాస్ మీద పెట్టు.
గ్యాస్ మీద తర్వాత పెడతాను. ఇది ఈ లోపల ఉడికే లోపల మసాలా గ్యాస్ మీద పెడితే మస అన్నం పెట్టేసాక కూర పప్పు నెయ్యి అన్నీ వేసుకుంటావు కదా, అలాగే దీని
అది ఎప్పుడు ఉడకాలి? ఓకే, కానీ నీ స్టైల్లో నువ్వు కానీ.
నిన్ను చూస్తుంటే చిగ్గేస్తుంది. ఆడు సాయిగడు భలే ఉన్నాడు లావు, ఆడుతూ ఓ డ్యాన్స్ ఆడు ఇలా అనేవాడు, ఇలా అంటే రెండు ఊగి అవి నేను తెగలు వేసేదాన్ని.
ఛీ ఛీ.
చిచ్చియా ఉన్న మాట అంటే ఊరికి దూరం అంట. ఓకే
ఒకసారి తలకాయ కూర చూపి, చూసిపోతా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
నువ్వు చూపిస్తే నేను చూసిపోతా.
అది నేను తీను, మళ్ళీ నేను అక్కడికి వెళ్ళను, నేను పని చేసుకోవాలి, నాకు బోల్డ్ పని ఉన్నది.
నువ్వు చూపి నువ్వు చూపిస్తే నేను చూసిపోతా.
అమ్మాని మాని ఎక్కలేదు అంతే కన్నా
అంతేనా kanakam? అంతే కనం.
అంతే kanakam.
ఇదిగోండి తలకాయ కూర.
నువ్వు కూర్చొని చోదిట్టావనుకో
ఇదిగోండి ఉడుకుతుంది తలకాయ కూర. ఇవాళ ఉడకదు ఇది, రేపు ఉడుకుద్ది.
ఇచ్చోడా, ఈ మసాలా రుబ్బి వరకు అది ఉడికితే నేను పని చేసుకుంటాను. అది
లైట్ ఎలగలేదు అసలు,
లైట్ ఎలగలేదా?
ఎలగలేదు.
పెట్టాను కదా,
ఎంత తెలివైందని మనం
పెట్టానమ్మా.
ఎలగలేదు kanakam.
అదిగో చిచ్చేయలేదు, పైన పైన చిచ్చేయలేదు.
మరి నువ్వు ఎంత తెలివైందని చూడు.
పిచ్చోడా.
పిచ్చోడిని నేను కాదు నువ్వు. అసలు నువ్వు ఇక లైట్ మర్చిపోయి ఉంటే అది ఇంకా నువ్వు తర్వాత గంట ఆగి చూసుకునేదానివి. అయ్యో ఉడకలేదే అని చెప్పి మళ్ళీ స్విచ్ ఆన్ చేయా.
కరెక్ట్ కరెక్ట్.
బట్టలు సర్దుకో, ఇంకా
వెళ్ళరా, ఎక్కడికి వెళ్తాను వెళ్ళేసిరా, వెళ్ళరా.
వెళ్తున్నా నేను. Bye Kanakam,
bye కనుక ఇంకో పదిసార్లు చెప్పక్కర్లేదు, వెళ్ళు.
bye Kanakam, Kanakam bye Kanakam.
bye. ఏదో పెద్ద America వెళ్ళిపోయినట్టే, నేను మళ్ళీ రాను బాబు సంవత్సరం అన్నట్టు మాట్లాడతావు.
మూడు రోజులు ఊరికి పోయిందండి. ఈరోజు బట్టలు ఇల్లంతా సర్దుకుంటుంది.
ఇప్పుడు మూడు రోజులు సరిపడి వీడియో చేసుకున్నావు, సార్లే వెళ్ళు ఇంకా సార్లేమ్మా.
బట్టలు ఇప్పుడు సర్దుతుందండి వచ్చి.
ఏం చేయను మరి, ఖాళీ ఉంటుంది.
ఇంట్లో పని చేసుకోకుండా పోయింది.
నేను పని చేసుకోమని నువ్వేమైనా చేస్తున్నావా?
Bye Kanakam.
Bye.